ఆంధ్ర రాష్ట్ర అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క నూతన విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ గావించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపున కడప కార్పొరేషన్ కమిషనర్ గారు మరియు ప్రభుత్వం వారు ఈ యొక్క పొట్టి శ్రీరాములు యొక్క నూతన విగ్రహానికి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కడప నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. కానీ ఇక్కడ ఒక చిన్న సవరణది వాళ్ళ తప్పిదం అనొచ్చు, ఇంకొకటి అనొచ్చు, కానీ ఇంత పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసినప్పుడు, ఇటువంటి మహనీయుని విగ్రహ ఆవిష్కరణ జరుగుతున్నప్పుడు ఆ మహనీయుని యొక్క చరిత్ర ఈ ప్రజలందరికీ కూడా చెప్పి ఉంటే బాగుండేది. ఒక పత్రికా సమావేశంలో కాదు, ప్రజలందరికీ కూడా ఆ యొక్క మహనీయుని త్యాగస్ఫూర్తిని, త్యాగాన్ని తెలిపి ఉంటే కనుక ఈ మహనీయుడు ఎవరో, ఈ మహనీయుని విగ్రహం ఇక్కడ ఎందుకు స్థాపించుకున్నామో తెలిసి ఉండేది. అదొక్కటి చాలా బాధాకరంగా ఉంది. ఇంతమంది కడప నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా ప్రభుత్వం వారి ఆహ్వానించి వారి యొక్క త్యాగాన్ని, వారి స్ఫూర్తిని, వారిని ఎందుకు ఇక్కడ ఆహ్వానించారు, ఆర్యవైశ్యులందరినీ ఇక్కడ ఎందుకు విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నామని చెప్పి చెప్పి ఉంటే చాలా బాగుండేది. వారు కేవలం పత్రికల్లో, ప్రింట్ మీడియాలో రావాలని కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్న వైశ్యులతో పాటు అన్ని కులాలకు, అన్ని వర్గాలకు ఈ రాష్ట్ర సాధన కోసం 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన మహనీయుని త్యాగఫలితం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో పరిపాలన చేసుకుంటున్న మనం, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఉద్యోగులు చేసుకుంటున్న మనం, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా బాధ్యతాయుతమైనటువంటి మనం ఆ త్యాగనీయుని, ఆ త్యాగమూర్తి యొక్క త్యాగాన్ని స్మరించుకునే విధంగా ప్రతి ఒక్క కూడా భారతీయులు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, వారందరూ కూడా ఈ యొక్క మహనీయుని యొక్క త్యాగాన్ని స్మరించుకునే విధంగా, తెలుసుకునే విధంగా ఈ బహిరంగ సభలోకిన వారు చెప్పి ఉంటే అది ప్రజాస్వామ్యమై ఉండేది. కేవలం మనం దండలేసినామా, ఆవిష్కరణ చేసినామని కాకుండా కొంచెం ఈ యొక్క విగ్రహం గురించి, ఈ మహనీయుని గురించి, ఆ మహనీయుని పోరాటం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఏ విధంగా మనం అనుభవిస్తున్నాం, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఏ విధంగా మనం కష్టాలు పడ్డాం, ఆనాడు 40% ఉన్నటువంటి మన భూగోళం, ఆంధ్రప్రదేశ్ భూగోళం 43% ఉంది. 50% పైగా తెలుగువారు ఉన్నటువంటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగు వాళ్ళని కించపరుస్తూ ఈ మహనీయుడు చేస్తున్నటువంటి దీక్షను నాటి ముఖ్యమంత్రి, మద్రాసు ముఖ్యమంత్రి రాజాజీ ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క దీక్షను విఫలం చేయాలని, ఆ యొక్క త్యాగమూర్తి త్యాగ ఫలాన్ని తొక్కి పడేయాలని చూసినప్పుడు ఆ యొక్క త్యాగమూర్తి మరణమే శరణం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు వారికి ఒక రాష్ట్రం సాధించేంత వరకు నా ప్రాణాలు సైతం వదిలేస్తాన్నాడు. ఎందరో మహనీయులు ఆ మహనీయుని గట్టిగా అడగడం జరిగింది, సార్ మీరు ప్రాణం పోతుంది, ఇంకా మీకు నవరంధ్రాలు ఊడిపోయాయి, నవరంధ్రాల్లో కూడా పురుగులు దుర్గంధభరితమైనటువంటి జీవితంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు రాకపోయినా ఆ మహనీయుని అడిగినప్పుడు ఆ మహనీయుడు చెప్పిన ఒకటే మాట ఒకటే, నా ప్రాణం పోతుందని మీరు ఆశించారు, కానీ నా ప్రాణం తర్వాత ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి తెలుగు వారికి న్యాయం జరిపించేటటువంటి నాయకుని కోసమే నేను ఈ యొక్క బాధ ఆవేదన నాలో ఉంది తప్ప నా ప్రాణం కోసం కాదన్నటువంటి గొప్ప త్యాగమూర్తి అతను. అటువంటి త్యాగాన్ని, అటువంటి వ్యక్తి యొక్క త్యాగ ఫలితాన్ని ఈ యొక్క ప్రజలు కూడా చెప్పి ఉంటే ఈ యొక్క ఆర్యవైశ్యులందరినీ కూడా నగరంలో ఇంతమంది ఆర్యవైశ్యులను సమీకరించారు. ఆ నగరంలో సమీకరించినటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా వారందరికీ కూడా ఈ చరిత్రను ఈ రాష్ట్ర ప్రజలకు, వారు ఒక వైశ్యులకే కాదు, ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజల కోసం పోరాడినటువంటి పోరాట యోధుడు త్యాగమూర్తి. వారి త్యాగం చిరస్మరణీయం. వారికి మేము కడప నగర ఆర్యవైశ్యులుగా మా యొక్క ఆర్యవైశ్య మిత్రులందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. వారి యొక్క సేవలు, వారి యొక్క ఆచరణ స్ఫూర్తిగా తీసుకొని ప్రతి భారతీయుడు, ప్రతి రాష్ట్రంలో ఉన్న పౌరుడు కూడా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవాంబ, జై జై వాసవాంబ.